అయోధ్య శ్రీ సీతారాముల వారి కళ్యాణ మహోత్సవ ఆహ్వాన కార్యక్రమంలో భాగంగా ఆరవ రోజు పాలిపాటి దిన్నే పి కొత్తపల్లి పూలవాండ్లపల్లి రత్నాలపల్లి చిన్న ఎల్లంపల్లి జోగన్నపేట బొమ్మిరెడ్డిపల్లి చెవిటివారిపల్లి మద్దిమడుగు దిగువపల్లి నీలోలపల్లి ఉబ్బిచెర్ల గోరంట్లపల్లి నల్లచెరువు పూలకొంట నల్ల చెరువు గల గ్రామాల్లో సీతారాముల వారి రథం సందర్శించడం జరిగింది ఈ కార్యక్రమంలో భాగంగా గ్రామస్తులు భజన సంఘం వారు పాల్గొని పాటలు మరియు కీర్తనలతో స్వామివారికి ఆహ్వానం పలికారు ఈ కార్యక్రమంలో రథయాత్ర ప్రముఖ గోడ్లెండ్ల వెంకట హర్షవర్ధన్ మండల ఇన్ఛార్జ్ సూర్యనారాయణ ఇంతియాజ్ రఘునాథ్ రెడ్డి వెంకటరమణారెడ్డి శంకర్ గోవర్ధన్ రవీంద్ర మరియు రామ భక్తులు పెద్ద ఎత్తున అయోధ్య స్కూల్ గ్రౌండ్ జరుగుతున్నది వాటికి మీ అందరినీ కూడా కుటుంబ సమితంగా చెప్పి మీ అందరికి ఆహ్వానం పలకడం కోసం ఈ రకం ఈ రాముడు మీ వద్ద పూజలు అందుకుని మీ అందరినీ ఆహ్వానించడం కోసం ఇక్కడకు ఇచ్చేసాం ఈ యొక్క కార్యక్రమానికి చాగంటి కోటేశ్వరరాయ్ గారు ముఖ్య అతిథులుగా విచ్చేస్తున్నారు అలాగే తిరుపతి తిరుపతి దేవస్థానం నుండి అనేక పూజలు అందుకొని అక్కడ ప్రసాదాలతో పాటు పూజారులు కూడా ఈ కళ్యాణోత్సవంలో పాల్గొంటారు అలాగే ఒంటిమిట్ట రామాలయం నుండి రాముడి విగ్రహాలు అయోధ్య నుండి అనేక పూజలు అక్కడ ఆ నుండి అర్చకులు ఆ ఆలయ కమిటీ వారు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొంటారు అనేక మంది పెద్దలు భరత్జీ గారు కేశవజీ గారు అనేక మంది ఈ యొక్క కార్యక్రమంలో పాల్పంచుకొని ఉన్నారు మీరందరూ కూడా కుటుంబ సమేతంగా విచ్చేయాలని చెప్పేసి ఈ రథం ద్వారా మీ అందరికీ భగవంతుడు ఆశీస్సులు ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆహ్వానిస్తా ఉన్నాం ఈ అయోధ్య సీతారాముల వారి కలారోచన చేయడానికి మన గ్రామాలలో ఒక పచ్చని వీరందరూ చాలా భక్తి శ్రద్ధలతో స్వాగతం పలుకుతున్నందుకు ఆ శ్రీరాముల తరఫున మీకు ప్రత్యేకంగా అభినందన తెలియజేస్తా ఉన్నాం ఈ రథము మన గ్రామానికి ఈ రోజు రావడానికి ఒక ప్రత్యేక ప్రాధాన్యత ఉంది ఆ ప్రాధాన్యత ఏంటంటే ఐదు వందల సంవత్సరాల నాటి మన కళని జనవరి ఇరవై రెండో తారీఖున అయోధ్య రామాలయాన్ని పూర్తి చేసి రాముల వారి యొక్క ఇగ్ర ప్రతిష్ట కార్యక్రమాన్ని మన అందరి చేతుల మీదుగా దేశంలో ఉన్నటువంటి అన్ని ఇళ్లకు ఈ రోజు అక్షంతలు వచ్చాయి ఆ అక్షింతల్ని తీసుకుని రాముడి ప్రతిష్ట కార్యక్రమంలో పూజలు చేసి అన్నదానాలు చేసి అనేక ధార్మికమైనటువంటి కార్యక్రమాల ద్వారా మనం దేశము ప్రపంచమంతా కూడా గర్వించేటట్టుగా రాముడి ఇగ్ర ప్రతిష్ట కార్యక్రమం జరిగింది దాని తర్వాత ఈ రోజు ఫిబ్రవరి ఇరవై ఒకటో తారీఖున శ్రీ అయ్య రాముల వారి యొక్క సీతారాముల కళ్యాణ మహోత్సవాన్ని మన మనం పట్టణం బాయ్ కాలేజ్ గ్రౌండ్ నిర్వహిస్తా ఉన్నాం ఈ యొక్క కార్యక్రమానికి మనం ప్రతిరోజు టీవీ చూస్తా ఉంటాం చాగంటి కోటేశ్వరయ్య గారు ఆయన గెస్ట్ గా వస్తా ఉన్నారు తిరుమల తిరుపతి దేవస్థానం నుండి అర్చకులు అనేక పూజలు చేసి ఆ పూజ సామాగ్రిని కూడా ఈ కళ్యాణోత్సవానికి తీసుకురావడం జరుగుతూ ఉంది అలాగే అయోధ్య నుండి అక్కడ ప్రత్యేక పూజలు చేసి ఇక్కడ నుండి అయోధ్యకి వెళ్ళనటువంటి వారందరూ కూడా ఈ ఉత్సవంలో ఆశీస్సులు అందించాలని చెప్పేసి ఒక కార్యక్రమంగా పెట్టుకున్నాం ఈ రాముల యొక్క విగ్రహాలు గ్రహాలు ఏవైతే ఇక్కడ ఉన్నాయో ఈ విగ్రహాలే కాకుండా ఒంటిమిట్ట రామాలయం నుండి ఒంటిమిట్టలో ఉన్నటువంటి రామాలయ విగ్రహాల్ని ఈ కళ్యాణోత్సవంలో మనం తీసుకొస్తా ఉన్నాం ఇది చాలా అద్భుతమైనటువంటి అందరూ కూడా ఎప్పుడు చూడనటువంటి కళ్యాణోత్సవంగా మనం దీన్ని ముందుకు తీసుకెళ్తా ఉన్నాం ఇందులో ప్రత్యేకంగా ఈ పేపర్ మీకు అందరికీ చేయబడుతుంది ఈ పేపర్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే పదో తారీఖు నుండి శ్రీరామ జయరామ జయ జయరామ అంటూ రోజుకు పదకొండు సార్లు మనం విజయతంత్రం ఈ పత్రం మీద రాసి వీటన్నింటినీ ఈ గంగమ్మ తల్లికు ముందర ఉంచి పూజ చేసి వాటన్నిటి కూడా ఈ కళ్యాణోత్సవానికి మీరందరూ తీసుకురావాలని మీకందరికి కూడా ఈ యొక్క సీతారాముల వారి యొక్క కళ్యాణోత్సవానికి మనస్ఫూర్తిగా ఆహ్వానిస్తూ ఇంతమంది విచ్చేసినందుకు అందరికి ప్రత్యేకంగా ధన్యవాదాలు చేస్తూ ఆ భగవంతుడు ఆశీస్సులు మనకు అందరికీ ఉండాలి మంచి వర్షాలు పడాలి గ్రామ పంట పదాలతో వర్తిల్లాలి రైతు బాగున్నప్పుడే ఈ దేశం బాగుంటుంది ఆ రాముడి యొక్క ఆశీసులు ఆ గంగమ్మ తల్లి యొక్క ఆశీసులు మనకు ఉండాలి మన పల్లెల్లో మన జీవితాల్లో ఆయు ఆరోగ్యాల ఐశ్వర్యాలతో మనమందరం అందరూ ఈ దేశం కొనక బాగుంటుంది అందుకోసమే ఈ సీతారాముల అయోధ్య సీతారాముల కళ్యాణోత్సవాన్ని చాలా ఘనంగా భక్తి శ్రద్దలతో మనం అందరికీ నిర్వహించాలి అందుకు మీరందరూ కూడా కంకణాలు మీకు అందజేస్తారు ఈ పేపర్ తో పాటు ఆ కంకణాలు కూడా ధరించి మీరు కుటుంబ సమేతంగా వస్తారని మనస్ఫూర్తిగా ఆహ్వానిస్తూ జై శ్రీరామ్ జై జై శ్రీరామ్